Welcome to Namsari. ఈరోజు నేను జర్నీ కోసం నేను ఇలాగా కమ్మటి పెరగన్నం చేసుకున్నా చూడండి. మనం ఎక్కడైనా జర్నీకి పోయేటప్పుడు ఇలాగ చేసుకున్నామంటే మనకి టేస్టీగా చాలా బాగా ఉంటుంది. చూడండి, ఇందుకు నేను బ్రౌన్ రైస్ ముందుగా ఉడికించుకున్నాను. ఉడికించుకుని పూర్తిగా చల్లార్చుకున్నా. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలాగ మనం ఒక బౌల్లోకి వేసుకొని అందులోకి ఆనియన్స్, అలాగే మన దగ్గర ఉంటే కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి ఇలాగన్నీ వేసేసుకొని మనం కొత్తిమీర వేసుకున్నా, కరివేపాకు వేసుకుంటున్నా. ఇంకా నీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ అయినా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఇందులోకి మనం పెరుగుని, కమ్మటి పెరుగు అంటే మన ఇంట్లో తోడుపెట్టుకునేటువంటి పెరుగు అయితే టేస్ట్ బాగా ఉంటుంది. ఇది నేను ఇంట్లో వేసినటువంటి పెరుగే. ఇలా కొద్దిగా ఎక్కువగా పెరుగు వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. అయితే ఇక్కడ మనం తీసుకున్నటువంటిది బ్రౌన్ రైస్ కదా, కాబట్టి మనం చేత్తోనే బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో కలిపామంటే మనకి ఇక్కడ ఉండలుండలే ఉండిపోతుంది పెరుగన్నము, ఎందుకంటే రైసు ముద్ద ముద్దగా ఉంటుంది కాబట్టి ఇలాగ మనం చేత్తో అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగ చేసేసుకొని మనం ఒక క్యారెట్ తీసుకున్నామంటే మనకి ఎక్కడైనా టిఫిన్కి లేదా మధ్యాహ్నమైనా మనకి జర్నీలో చాలా ఉపయోగపడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగ మిక్స్ చేసేసుకొని మనకి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నా. ఇంకా మనం ఎప్పుడు తినాలంటే అప్పుడు ఇంకా వాటర్ వేసుకోవచ్చు, కావాలనుకుంటే గట్టి పడుతుంది కాబట్టి అప్పుడు ఇలాగ వాటర్ వేసుకొని బాగా కలిపేసుకున్నామంటే ఒక్క స్పూన్ తీసుకొని మనం ఈజీగా తినేయచ్చు. చూడండి ఎంత బాగా ఉంటుంది. మెయిన్గా ఇక్కడ బ్రౌన్ రైస్ కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలాగంత బాగా మిక్స్ చేసేసుకొని మనం ఇందులోకి పోపు, నేను ఇందులోకి కాజు వేసుకున్నా, అలాగే పోపు దినుసులు వేసుకున్న, మిరియాలు మెయిన్గా మిరియాలు అలాగే కాజు వేసేసుకొని పోపు పెట్టుకున్న. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నామంటే మనకైతే టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే ఇందులోకి మనకి ఏదైనా మన దగ్గర ఉండేటువంటి ఊరగాయ, నా దగ్గర అయితే టమోటా ఊరగాయ ఉంది, టమోటా ఊరగాయ వేస్తున్నా చూడండి. టమోటా ఊరగాయతో మనం తీసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. లేదా ఇందులోకి మామిడికాయ ఊరగాయనా, నిమ్మకాయ ఊరగాయనా ఏదైనా చాలా బాగుంటుంది. ఇలాగ తీసుకొని మనము జర్నీకి తీసుకెళ్ళామంటే చాలా చాలా బాగుంటుంది. లేదా మనకి ఎక్కడైనా ఆఫీస్కైనా కానీ ఇలాగ పెరగన్నం కట్టించినామంటే చాలా బాగుంటుంది చూడండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.